హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరీకైనా చపాతీకైనా టేస్టీ అండ్ కర్రీ. కర్రీ అంటారో చట్నీ అంటారో అది మీ ఇష్టం. నేనైతే ఈరోజు వచ్చేసి పూరీలోకి కాంబినేషన్గా మంచి చట్నీ ఆర్ కర్రీ చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందు వచ్చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక కట్ చేసుకుని పెట్టుకున్న మిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, తరువాత ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి దంచుకుని ఫ్రెష్గా దంచుకునేది వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తరువాత క్యారెట్ పీసెస్ వేసుకోవాలి. ఒక క్యారెట్ తీసుకొని, చిన్న క్యారెట్ తీసుకొని క్యారెట్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ వేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా క్యారెట్ కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా టమాటా అన్నీ బాగా వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకొని కుక్ చేసుకున్న తరువాత ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. మీకు కారం ఎంత తినగలిగితే అంత కారం చూసుకుని వేసుకోవాలి. తరువాత వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఒక మూడు ఆలు తీసుకోవాలి. నేనైతే చిన్న ఆలు కనుక మూడు తీసుకున్నాను. పెద్దవైతే ఒక రెండు ఆలు తీసుకొని బాయిల్ చేసుకొని ఈ విధంగా స్మాష్ చేస్తూ అందులో వేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తరువాత ఈ విధంగా బాగా ఆలూకి మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఆలూకి మసాలా పట్టించి ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తరువాత ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి.
ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తరువాత మూత పెట్టుకొని
डिस्टर्ब कर रख रहा हूँ।
బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఈలోపు బాయిల్ అయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా టూ స్పూన్స్ శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుకోవాలి. ఏ విధమైన ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి శనగపిండిలో.
रोक रोक।
తరువాత ఈ విధంగా బాయిల్ అయినప్పుడు మనం ముందుగానే మిక్స్ చేసుకున్న శనగపిండి మిక్స్ని ఇందులో వేసేసుకోవాలి.
ये वॉइस थोड़ा ऑफ कर।
ఈ విధంగా శనగపిండి మిక్స్ని వేసుకొని బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి చెయ్యండి ఫ్రెండ్స్, చపాతీకైనా పూరీకైనా ఈ కర్రీ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. చట్నీ అంటారో కర్రీ అంటారో అది మీ ఇష్టం. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి పూరీ కూర చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి చూసుకొని కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్ అయిపోతుంది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఈలోపు మనం పూరీ తయారు చేసుకుందాం. ముందుగానే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి. తరువాత పూరి పిండి తీసుకోవాలి. పూరి పిండి వచ్చేసి ఏం లేదండి, ఒక టూ కప్స్ వచ్చేసి గోధుమ పిండిలో ఒక టూ స్పూన్స్ గోధుమ రవ్వ వేసుకొని, అదే ఉప్మా రవ్వ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పూరి పిండిలో మిక్స్ చేసుకోవాలి. ఈ ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసేసుకొని ఈ విధంగా పూరీల్లా ఒత్తుకోవాలి. పూరి వచ్చేసి మరీ అలా అని పలుచగా ఉండకూడదు, మరీ తిక్కగా ఉండకూడదు. ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే పూరీలు చక్కగా ఆయిల్లో వేయగానే చాలా చాలా బాగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు ఫ్రై చేసుకోవాలి.
ఫైనల్లీ ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మనకి ఎన్ని కావాలో అన్ని పూరీలు చేసే చేసేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయాయి ఫ్రెండ్స్ పూరి విత్ కర్రీ. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చేయ తయారు చేయండి. పూరి కాంబినేషన్గా ఈ విధంగా కూర అంటారో లేకపోతే చట్నీ అంటారో, చట్నీ అనుకోండి. ఈ విధంగా పూరి కాంబినేషన్గా ఈ విధంగా కూర చేయండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలానే ఉంటాయి, సింపుల్ అండ్ ఈజీ వీడియోస్ ఛానల్లో చూడండి ఫ్రెండ్స్, మీకు టైం ఉన్నప్పుడు.